ఈ ఓంలో ఉన్నటువంటి 5 భాగాలని ఒక్కొక్కదాన్ని కొంచెం సూక్ష్మంగా ఉన్నాయి కదా, ఇవి విడదీసి గనక చెప్పినట్టయితే నా మా సి వా య, నా మహ అవుతుంది అనుకోండి. నా మహ సి వా య, ఈ 5. ఈ సూక్ష్మ పంచాక్షరిని ఉచ్చరించినా చాలు, స్థూల పంచాక్షరిని ఉచ్చరించినా చాలు, శివుని యొక్క 5 ముఖాలు, 5 తత్వాలు, వాటికి ఉన్నటువంటి అనేకమైన అంశాలు, వీటన్నిటినీ ఒక్కసారిగా మనం తలుచుకున్నట్టు అవుతుంది. పైగా ఈ ఓంకారం అని చెప్పబడేది ఏదైతే సూక్ష్మ పంచాక్షరి ఉందో ఇది ముందుగా లేకపోతే ఏ మంత్రం కూడా ఫలించదంటారు. నమో నారాయణ అని చెప్పే దాంట్లో కూడా ఓం నమో నారాయణాయ అని చెప్తున్నాం. ఆ ఓం చేరినప్పుడు ఒక మాటకి మంత్రత్వం సిద్ధిస్తుంది. ఇతర మంత్రాలకి కూడా మంత్రత్వం సిద్ధించేటట్టుగా ఉండే ఒకే ఒక అక్షరం ఏదైతే ఉందో బీజాక్షరం, ఇది ఓంకారం. ఈ ఓంకారమే సృష్టికి మూలమని చెప్తారు. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అని చెప్తారు. ఓం అని చెప్పబడేటటువంటి ఒకే ఒక అక్షరమే పరబ్రహ్మ స్వరూపము. పరబ్రహ్మ అంటే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ కాదు, సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని పుట్టించినటువంటి మూలమైన పరబ్రహ్మతత్వం ఉందే, ఆ పరబ్రహ్మతత్వం. అటువంటి ఓంకారంతో మనం శివుణ్ణి ప్రార్థన చేసినట్టయితే ఆయన అసుతోషుడు గనక వెంటనే చాలా సంతోషించి మనకి అనుగ్రహాన్ని వర్షింపచేస్తాడు. అది అనడానికి అవకాశం లేదు అని అనిపించినప్పుడు నమశివాయ అనండి. ఇది కూడా తెలియని వాళ్ళకి శివ నీకు నమస్కారం, శివ నీకు మొక్కుతున్నాను, శివ నీకు దండం అని ఒక్క మాట అన్నా, అసలు మనసులో తలుచుకున్నా శివుడు సంతోషిస్తాడు. ఈయన్నే భోలాశంకరుడు అంటారు.